Koppula చిన్నారి కుకింగ్స్ వన్కి స్వాగతం. హలో బ్యూటిఫుల్ పీపుల్, ఈరోజు నేను అపోలో ఫిష్ ఫ్రై చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, కొంచెం కాన్ఫ్లోరు, ఓల్గరం మసాలా కొంచెం 1 స్పూను, కారము కొంచెం ఉప్పు, ఇవన్నీ బాగా కలిపేసుకుని ఫిష్కి ఘాట్లు పెట్టుకుని ఈ కలిపిన మసాలా మిశ్రమాన్ని ఫిష్కి బాగా పట్టిస్తున్నాను. ఫిష్కి మసాలా బాగా పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుని వదిలేసేయాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఫిష్కి ఉప్పు కారం అంతా బాగా పట్టిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేయని అవసరం లేదు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీద కూడా వేసుకోవచ్చు, ఆయిల్ తక్కువ వేసుకుని. అపోలో ఫిష్ ఫ్రై రెడీ అయిందండి. కీరా దోసకాయ, ఉల్లిపాయ, టమాటాతో గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ముక్క మాత్రం పొడి పొడిలాడుతూ ఒక్క ముళ్ళు కూడా లేకుండా చూడటానికి చాలా అందంగా కనిపించింది. కానీ టేస్ట్ మాత్రం కొంచెం ఓకే ఓకేగా ఉంది. ఎందుకంటే మన పచ్చి చేపల ఉన్నంత బ్రహ్మాండమైన టేస్ట్ అయితే లేదు, కానీ కొంచెం బాగుంది. బాగా బాగాలేదు, కొంచెం బాగుంది. బ్రహ్మాండంగా లేదు, నార్మల్గా బాగుంది. ముళ్ళు లేవు, కాకపోతే చేపలో ముళ్ళు లేవన్న మాట ఒక్కటే కానీ ముళ్ళున్న చేపకున్నంత రుచి ఈ యొక్క అపోలో ఫిష్కి లేదు.
ఎలాగో చేశాను కాబట్టి ఏదైనా కూడా ఫ్రై చేస్తే బాగుంటుంది కాబట్టి నేనైతే తింటున్నాను.